హాయ్ ఫ్రెండ్స్, ఒకవేళ ఇప్పుడైతే మన ఫోన్ అయితే పోయిందనుకున్నాం అనుకో ఫ్రెండ్స్, ఎక్కడైనా మార్కెట్లో కానీ ఎక్కడైనా జర్నీలో కానీ పోయినప్పుడైతే ఫోన్ అయితే మనం ఎలా కనుక్కోవాలని కొంతమంది కంప్లైంట్ చేయడం జరుగుతుంది. కాకపోతే నేను మా ఫోన్ రీసెంట్గా పోయింది కాబట్టి ట్రైన్లో ఎలా అంటే నేను మొన్న ఆన్లైన్లో చెక్ చేయడం వల్ల ఒక 3 యాప్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ 3 యాప్స్ మీకు చెప్తాను, ప్లే స్టోర్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి మనకు. ఆ 3 యాప్లు అయితే ఇన్స్టాల్ చేసుకొని ఉంటే అయితే మనకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. నెట్ కూడా ఎప్పుడు ఆన్లోనే ఉండాలి. ఆ 3 యాప్స్ పేరు అయితే మీకు crew catcher, lock watch and theft catcher, lock screen protector 3 అయితే అవైలబుల్లో ఉన్నాయి మనకు. ఆ 3 ఆన్ అది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకైతే అవన్నీ అది అడిగినట్టు మీకైతే వీడియో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అందులో వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ వరకు అయితే చూస్తారో మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు అయితే మాకు ఫోన్ పోయింది. ఫోన్ పోతే ఎలా ట్రేస్ చేయాలో చూపిస్తాను ఆ వీడియో మీకు. ఆ యాప్స్ 3 యాప్స్ ఉంటాయి, 3 స్టెప్స్ ఉంటాయి, మీకు అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ అయితే మనం ప్లే స్టోర్కి వెళ్తున్నాము. ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత crew catcher and T theft అని ఉంటుంది. దీన్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇప్పుడు ఇన్స్టాల్ చేస్తున్నాను. అదైతే ఇన్స్టాల్ అయిపోయింది. ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత లాక్ వాచ్ అని ఉంటుంది అండ్ థెఫ్ట్ క్యాచర్ ఉంది, అది కూడా ఇన్స్టాల్ అయ్యి ఉంది. ఓకే, లాక్ స్క్రీన్ ప్రొటెక్టర్ ఉంటుంది. ఇది కూడా అయితే ఇన్స్టాల్ చేసి ఉంటాను. ఇప్పుడు చేసే ఉంది. మీకైతే ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మీకు లైవ్లో. క్రూ క్యాచర్ అయితే డౌన్లోడ్ అయిపోయింది. ఇక్కడ క్రూ క్యాచర్ యాక్టివేషన్ చేసుకోవాలంటే ఇప్పుడైతే మనకి ఇక్కడ crew catcher needs device administrator rights to look out for incorrect unlock attempts అని ఉంది. ఇక్కడైతే చూడండి, యాక్టివ్ నా కొడుతున్నాను. ఇప్పుడైతే వెరిఫికేషన్ కోడ్ అడుగుతుంది. ఇక్కడ యాక్టివ్ అని అడిగింది. మన ఇక్కడ అటెంప్ట్ లిమిట్స్ అని ఉంది కదా, ఇక్కడ 1 అటెంప్ట్ అయితే పెట్టాలి. 1 అటెంప్ట్ అయితేనే వాళ్ళు కెమెరా, ఎందుకంటే ఇక్కడ కెమెరా యాక్సెస్ ఆన్ చేసినాం అనుకో, వాళ్ళైతే మనం అటెంప్ట్ చేసిన తర్వాత వాళ్ళ ఫోటోతో సహా మనకు ఇక్కడ వస్తుంది. చూడండి, లొకేషన్ కూడా ఉండాలి.
ఈమెయిల్ ఐడి ఉండాలి. ఈమెయిల్ ఐడికి వస్తుంది మనకు ఫోటో సహా, GPS అన్నీ, లాటిట్యూడ్ నెంబర్తో సహా. ఓకే, ఇదైతే అయిపోయింది. నెక్స్ట్ అయితే మీకు లాక్ స్క్రీన్ ప్రొటెక్టర్ ఉంటుంది. లాక్ వాచ్ ఉంది కదా, ఇది కూడా అయితే మనకైతే ఇక్కడ సెండ్ అలర్ట్ ఈమెయిల్ అని కదా, అయితే ఆన్ చేసి పెట్టుకోవాలి. నెంబర్ ఆఫ్ అన్లాక్ అటెంప్ట్స్ అయితే 1 అటెంప్ట్ పెట్టుకోవాలి. మన ఈమెయిల్ ఐడి ఇక్కడ ఇచ్చేయాలి. ఇక్కడ ఇచ్చిన తర్వాత మనకు వాళ్ళ అటెంప్ట్ చేసిన తర్వాత అయితే మనకు మెయిల్ ఐడి ఫోటో అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఎనేబుల్ లాక్ స్క్రీన్ ప్రొటెక్టర్, ఎందుకంటే మనకు ఫోన్ తీసుకున్నా కూడా వాళ్ళు స్విచ్ ఆఫ్ చేయలేకపోతారు. చూడండి, అయితే ఇక్కడ అన్లాక్ చేస్తారు.
మీకు లైవ్లో చూపిస్తాను చూడండి, మీకు ఎలా lock one attempt wrong attempt చేస్తే అయితే ఎలా వస్తుందో ఫోటోతో సహా అతను ఏ లొకేషన్లో ఉన్నాడో కూడా వస్తుంది. మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే లాక్ చేశాను ఫోన్. లాక్ చేసిన తర్వాత చూడండి, మీకైతే ఇప్పుడు వన్ అటెంప్ట్ అయితే రాంగ్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే రాలేదు కదా, ఇప్పుడైతే మళ్ళీ నేనైతే మీకు కరెక్ట్ అటెంప్ట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే వచ్చేసింది కదా, మీరు నమ్మడం లేదు కదా. ఇప్పుడైతే మీ ఈమెయిల్ ఐడికి చూద్దాం. ఈమెయిల్ ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడైతే వచ్చింది మీకు alert crew catcher someone trying అని. చూడండి వచ్చింది చూసారా, నా ఫోటోతో సహా. ఇక్కడ Google Maps latitude long latitude 20 meters Google Maps చూడ ఓపెన్ చేస్తున్నాను మీకు. ఇక్కడ పార్క్ అండ్ దండుపల్లి దగ్గర ఉందని చూపిస్తున్నాను చూడండి, నియర్ బై. ఇలా అయితే మనకు ఫోన్ ఈజీగా ట్రేస్ చేసుకోవచ్చు.